ఆడవారు gajulatho ఇలా చేస్తే గనక ఇక వారి సంపద అనేది అధికంగా పెరుగుతుంది. ఎందుకంటే ఆడవారికి సౌభాగ్యాన్ని, అందాన్ని కలిగింపజేసేవే గాజులు. దానితో పాటు ఐశ్వర్యాన్ని కూడా కలిగింపజేస్తాయి అని పురాణాలు వివరిస్తున్నాయి. ఆడవారు వేసుకునే గాజులు అనేవి ఎప్పుడూ చేతికి నిండుగా అందంగా ఉంటే వారి యొక్క చేతులకి అందమైన కళ, వైభవం, శోభతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఆడవారు ముఖ్యమైనటువంటి రోజుల్లో గాజులని కొని ఇంటికి తెచ్చుకోవాలి. కొన్ని మంచి తిథి వారాలు ఉన్నప్పుడు గాజులను ఇంటికి తెచ్చుకోవాలి. అమావాస్య రోజుల్లో కానీ పంచమి తిథి రోజుల్లో కానీ గాజులని ఇంటికి తెచ్చుకోవాలి. అలానే ఏవైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు పసుపు, కుంకుమ, గాజులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న వాటికి ఎక్కువగా శక్తి ఉంటుంది. ఆ శక్తి అనేది మీ యొక్క ఆయుష్ని, ఆరోగ్యాన్ని, మీ యొక్క సంపదని పెంచుతాయి. మీ యొక్క సౌభాగ్యం కలకాలం కూడా ఉంటుంది. అదేవిధంగా మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇక ముఖ్యంగా ఆడవారికి సంపద పెరగాలి అన్నా, ఎప్పుడూ కూడా ధనంతో కలకలలాడుతూ ఉండాలి అన్నా, చేతి నిండా dabbu ఉండాలి అన్నా, ధనానికి లోటు లేకుండా ఉండాలి అన్నా ఇక మీరు ఒక పని చేయాలి. అది ఏమిటి అంటే, మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి అంటే తల్లిగారి ఇంటికి వెళుతూ ఉంటారు కదా, పుట్టినింటికి. అలా వెళ్ళినప్పుడు మీ అమ్మ నాన్న వాళ్ళతో గాజులను పెట్టించుకోండి. ఇలా పుట్టింటి నుండి గాజులను పెట్టించుకొని తిరిగి వస్తే గనక మీకు ఐశ్వర్యం ఎప్పుడూ ఉంటుంది, సౌభాగ్యం ఉంటుంది. ఇక చాలామంది ఏమనుకుంటారు అంటే గాజులు అనేవి పెళ్ళైన స్త్రీలు మాత్రమే వేసుకోవాలి అనే ఒక అపోహతో ఉంటారు. కానీ భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం పెళ్ళి అయిన స్త్రీలే కాదు, ప్రతి ఆడపిల్ల కూడా చేతికి గాజులు వేసుకోవటం సాంప్రదాయం. ఇలా చేతి నిండా గాజులు వేసుకుంటే అందంతో పాటు ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఆరోగ్యం ఎలా లభిస్తుంది అంటే మనం వేసుకునే గాజుల యొక్క స్థానం ఏదైతే ఉంటుందో, అంటే చేతి యొక్క మణికట్టు, ఆ మణికట్టులో మన శరీరానికి సంబంధించిన ప్రతి హార్మోన్ కూడా అక్కడే ముడిపడి ఉంటుంది. ఈ గాజుల యొక్క కదలిక వల్ల ఆ హార్మోన్స్ అనేవి ఎప్పటికప్పుడు ఉత్తేజితం అవుతాయి. అంటే ఎప్పటికప్పుడు కూడా స్పర్శగా ఉంటాయి, చాలా శక్తిగా యాక్టివ్గా ఉంటాయి. తద్వారా శరీరంలో ఉండే ఒత్తిడి వంటివి తొలగిపోతాయి. మన మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇక హార్మోన్స్ అనేవి ఎప్పుడు చురుగ్గా పనిచేస్తాయి. అప్పుడు ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఈ విధంగా గాజులు అనేవి ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. మట్టి గాజులను వేసుకోవడం వల్ల వాటి నుండి వచ్చే ఒక శబ్దం అనేది మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది, మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది. ఈ విధంగా ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అలానే మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి బిజీ జీవితాల ప్రకారం ఇక చేతి నిండా గాజులను వేసుకొని వారు మెయింటైన్ చేయలేకపోవచ్చు. కానీ ప్రతిరోజు కాకపోయినా ఏవైనా పండగలు, ముహూర్తాలు, మంచి పూజా కార్యక్రమాలు చేసే రోజుల్లోనైనా కనీసం మీ చేతి నిండా గాజులు వేసుకుంటే చాలా అందం, అలంకారంతో పాటు దైవం యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. అదేవిధంగా చేతికి గాజులు వేసుకున్నప్పుడు కొన్నిసార్లు అనుకోకుండా మనం ఏదైనా పని చేసినప్పుడు కావచ్చు, లేదా కొన్నిసార్లు చేతికి ఉన్న గాజులు విరిగిపోవటం కావచ్చు, లేదా చిట్లిపోవటం కావచ్చు జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మీరు ఏం చేయాలి అంటే ఒక ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. ఆ దారాన్ని మీ యొక్క చేతికి కట్టుకోండి. ఏ చేతికి అయితే గాజులు చిట్లిపోయాయో లేక విరిగిపోయాయో ఆ చేతికి ఎరుపు రంగు దారాన్ని కట్టుకొని ఆ తరువాత ఆ గాజుని తీసి మళ్ళీ మీరు కొత్త గాజుని ధరించాక ఆ దారాన్ని విప్పండి. ఇలా చేస్తే గనక మీ దాంపత్య జీవితంలో కూడా గొడవలు రావు. ఇక ఆర్థికంగా బాగా స్థిరపడతారు. లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండవు. మీ భర్త ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ పెరుగుతుంది, సంపద మిమ్మల్ని వరిస్తుంది, సంతోషంగా జీవిస్తారు. అంతేకాదు గాజులు అనేవి ముత్తైదులు ఎవరైనా వస్తే వారికి దానంగా ఇవ్వచ్చు. తాంబూలంలో గాజులు పెట్టి ఇస్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఇవ్వచ్చు. చేతి నిండా ఎరుపు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు వంటి గాజులను వేసుకోవాలి. నలుపు రంగు, నీలి రంగు వంటి గాజులు అనేవి అంత శుభ సూచకం కాదు. ఎందుకంటే మనం వేసుకునే రంగులు కూడా మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. జాతక దోషాలు తొలగిపోవాలి అన్నా, గ్రహాలు అనుకూలించాలి అన్నా, చేసే పనిలో విజయం కలగాలి అన్నా మనం వేసుకునే గాజులు, కట్టుకునే చీరె రంగు ఖచ్చితంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇక మనం ఎప్పుడైనా ముత్తైదువ స్త్రీ అంటే తన యొక్క ఐదో ఐదవతనాన్ని సూచించేవి ఒకటి గాజులు, రెండు బొట్టు, మూడు కట్టు, నాలుగు కాటుక, ఐదు పూలు.
ఇక ఇవన్నీ తమ యొక్క సౌభాగ్యాన్ని సూచిస్తూ ఉంటాయి. ఈ సౌభాగ్యంతో పాటు స్త్రీలు లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడం, ఐశ్వర్యాన్ని పొందడం కూడా ఉంటుంది. అయితే తమ స్త్రీ చేసే కొన్ని పనుల వల్లే తమ యొక్క భర్తలు కూడా బాగా సంపాదిస్తూ జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. అలానే ఏ స్త్రీ కూడా ప్రతిసారి కన్నీటిని పెట్టకూడదు. ఇంట్లో ఆడవారు కన్నీటిని పెడితే ఆ కన్నీటి శోకం అనేది మీ ఇంటికి ఉసిరై తగులుతుంది. కాబట్టి ఎప్పుడూ అనవసరంగా ఆడవారిని అస్సలు ఏడిపించరాదు, బాధ పెట్టరాదు. అదేవిధంగా ఈ విధంగా ప్రతిసారి ఆడవాళ్లను బాధిస్తే గనక లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. అలాంటి ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఆనందంగా నవ్వుతూ ఉంటారో, తృప్తిగా జీవిస్తారో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. సంపద వారికి కలిగించే జీ దీవిస్తుంది. ఇక కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏ స్త్రీ అయినా లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. కాబట్టి అలాంటి ఇంటి లక్ష్మీదేవిని ఎప్పుడూ కోపగించినా, ఎప్పుడు కన్నీటిని పెట్టించినా, తాము అసంతృప్తిగా ఉండే విధంగా చూసుకున్నా సరే లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో నిలవదు. తాము యొక్క ఇష్టాయిష్టాన్ని తెలుసుకొని తాము ఏదైతే కావాలి అంటుందో దానిని కాస్త శ్రద్ధ పెట్టి తెచ్చి ఇవ్వటం ఇది చాలా ఉత్తమ ఫలితం. ఆడవారి యొక్క బాధ ఏదైతే ఉందో, మౌనం ఏదైతే ఉందో దాని వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకొని దాని నుండి కాస్త వారిని బయటికి తెచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఆ ఆడవారిని ప్రేమగా, బాధ్యతగా చూసుకున్న వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఏ రోజైనా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఆడవాళ్ళు కట్టుకునే చీరలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి రంగు, రూపు, సువాసన వీటిలో ఉంటుంది అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అయితే శాస్త్రపరంగా పురాణాలు ఏం చెబుతున్నాయి అంటే లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలు వచ్చి తొంభై ఆరు. అందులో అమ్మవారు కట్టు, బొట్టు, చీర, రంగు, అలానే ఉత్తమమైన బ్రాహ్మణుడు, మంచి మాటలు చెప్పే యోగులు, అదేవిధంగా మంచి దారిలో నడిచే మనుషులు, అలాంటి మనసులలో ఉంటాను అని లక్ష్మీదేవి వివరించింది. నీటిలో, తామర పూలలో, తామర గింజలలో, ఉప్పులో, ఇలా కొన్ని వస్తువులలో ఉంటాను అని, గోపృష్ఠ స్థానంలో, ఏనుగు తోకలో ఇలా ఉంటాను అని లక్ష్మీదేవి తొంభై ఆరు స్థానాలను వివరించింది. అదేవిధంగా లక్ష్మీదేవి రంగు, రూపం, సువాసనలో కూడా ఉంటా అని స్పష్టంగా వివరించింది. ఇక అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగులలో మంగళకరమైనటువంటి రంగు, శుభప్రదమైనటువంటి రంగులలో ముందుండేది పింక్ కలర్, ఆరెంజ్ కలర్, ఎరుపు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు ఇవి చాలా శుభప్రదమైనటువంటి రంగులు. ఇక ప్యూర్ నల్లగా ఉండే వస్తువులు అంటే శనీశ్వరునికి ఇష్టం. ఈ వస్తువులు అంటే ఏదైనా నల్లగా ఉండే గాజులు, నల్లగా ఉండే బట్టలు అనేవి శనీశ్వరునికి ఇష్టం. ఇవి వేసుకున్నప్పుడు శనీశ్వరుని దుష్ప్రభావాలే మనపై పడుతూ ఉంటాయి. అందుకే వాటి నుండి బయటపడాలి అంటే శుభప్రదమైనటువంటి దుస్తులను ధరించాలి. ఇలా మంగళకరమైనటువంటి దుస్తులు కూడా ధరించాలి. ఎప్పుడూ ధరించడం వీలు కాకపోయినా ఏదైనా పూజ వంటి కార్యక్రమాలు ఉన్నప్పుడైనా కనీసం వాటిని ధరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుతారు. ఈ విధంగా ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలు పాటించాలి. తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తమ తల్లి తండ్రితో గాజులను పెట్టించుకోవాలి. ఇలా అయితే ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.